బ్యాండోడు రాడు ఏడైతే, ఆటోడు రాడు ఏడైతే, నీ దండోరా బాబు నీ కిరాయికి నీ పైసలకు రాను అంటారు. ఎందుకురా కాక అంటే వద్దు నాయన, ఆడికైతే కొల్లెతో బదులుతాడు. నాకే ఒకసారి నాగేశులు శివనగర్లో నాకే మన ఆయన ఏడా సిపిఐ పార్టీ, సిపిఐ పార్టీ.
ఆ తాత, ఇప్పుడు లవ్ మ్యారేజ్ బెస్టా, అరేంజ్ మ్యారేజ్ బెస్టా?
అరే లవ్ అంటే నీ అదొక కంప.
ఆ,
Love marriage the best, arrange marriage the best.
ఆ,
యొక్క లవ్ మ్యారేజ్ అంటే ఎవరు రాడు రేపు టైం పడితే.
ఆ,
అదే అరేంజ్ మ్యారేజ్ అంటే నాలాంటి పెద్ద మనుషులు నలుగురు వచ్చి డబ్బు సహాయము మాట సహాయము చేస్తారు.
ఆ. ఇప్పుడు కుర్రాళ్ళంతా లవ్ మ్యారేజ్ అంటారు, పెళ్లికి ముందు అన్ని చేసేస్తారు, ఏంది కథ?
వాళ్ళ పనే అది.
ఆ, మరి పెళ్ళైన తర్వాత ఏం చేస్తారు?
ఊపు నాకుతారు దాన్ని.
మరి పెళ్ళైన తర్వాత ఆ పిల్లం వేరేని పట్టుకుంటే?
వీడు ఏం చేస్తాడు ఎరికనా, బెల్లం ఉప్పు పట్టుకపోతాడు.
ఆ,
ఉప్పు ఆడదాన్ని బెల్లం నాలుకే పెట్టు ఆ అంటాడు.
కాదు, మంచిగా రెండు మాటలు చెప్పు.
ఒకటి బాధినండి బాబు.
ఆ, చెప్పు.